ప్రస్తుతం మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి కూడా నిన్న రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి ఇక్కడ మరి విద్యార్థులను ఉద్దేశించి కూడా మాట్లాడిండు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల సౌకర్యాల గురించి కూడా మాట్లాడే ప్రయత్నం చేసిండు. ఈ అంశాల గురించి మనతో పాటు మాట్లాడడానికి జంగయ్య ఉన్నారు, బీఆర్ఎస్వి నుంచి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, నిన్న రేవంత్ రెడ్డి వచ్చిండు, విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడిండు, త్వరలో ఉస్మానియా యూనివర్సిటీకి కూడా నిధులు కేటాయిస్తా అని చెప్పిండు. ఏం చెప్పదలుచుకున్నారు ఈ అంశంలో?
ఒకసారి ఈ తెలంగాణ సమాజానికి కూడా చెప్పాలంటే ఆడ ఉస్మానియా యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీ, ఇది మనం ఉన్నది ఉస్మానియా యూనివర్సిటీలో. ఉస్మానియా యూనివర్సిటీలో ఇగో ఇక్కడ చూడండి, ఇగో బారిగేట్లు ఎంతున్నాయి అంటే ఇవి నాకు తెలిసి 8 ఫీట్లున్నాయి, 9 ఫీట్లున్నాయి. ఒక మనిషి అవతల నుంచి ఇవతలకి రాకుండా బారిగేట్లు పెట్టి బంధించిన ఉస్మానియా యూనివర్సిటీలో ఒక రేవంత్ రెడ్డి వచ్చి ఈ గేట్లు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను బంధించడం జరిగింది. ఆయన ఏమన్నాడంటే, ఆయన ప్రభుత్వం వచ్చేటప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భారీ గేట్లను బందోబస్తులను బద్దలు కొట్టి ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని ప్రగల్భాలు వాళ్ళకి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని చెప్పుకున్నాడు రేవంత్ రెడ్డి. మరి ఇదేంది బా ఇది, ఈ బారిగేట్లు ఏందిగో నాకన్నా చాలా పెద్దగా ఉన్నాను అంటే ఈ బారిగేట్లు కావా? మరి అది ఉస్మానియా అంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక ఉస్మానియా యూనివర్సిటీకే నువ్వు బంధించినావు బారిగేట్లు పెట్టంటే నువ్వేంది బా చెప్పేది? గత ప్రభుత్వంలో ఏదో ప్రగతి భవన్కు బారిగేట్లు పెట్టి బంధించిర్రు, ఈ రాష్ట్రం మొత్తం బంధించినట్టు. మరి ఉస్మానియా ఒక తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ఉద్యమాన్ని, అదేవిధంగా వందే మాతరం ఉద్యమాన్ని ఇక్కడ నుంచి పోరాటం చేసిన మన ఉద్యమకారులు ఉంటే ఉస్మానియా యూనివర్సిటీని నువ్వు బంధించినావు అంటే ఈ తెలంగాణ సమాజంలో ఎక్కడ ఎక్కడ బంధిస్తున్నావని నేను అడుగుతా ఉన్నా.
తెలంగాణ ఉద్యమం కూడా ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది. అలాంటి సమయంలో ఇట్లాంటి కంచెలు ఏర్పాటు చేసారు ఎవరన్నా లీడర్లు వచ్చేటప్పుడు?
ఎప్పుడు ఇక్కడ గుర్తుపెట్టుకుని ఉస్మానియా యూనివర్సిటీలో ఇప్పటి వరకు వందే మాతరం ఉద్యమం అయింది, సాయుధ పోరాట ఉద్యమం జరిగింది, ఇక్కడనే మధ్యదేశ తెలంగాణ ఉద్యమం, తొలిదేశ తెలంగాణ ఉద్యమం. ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ ఇక్కడ లేనటువంటి బారిగేట్లను ఈరోజు సమైక్యవాది, తెలంగాణ ద్రోహి, ఆంధ్ర పాలకు తొత్తు ఈ రేవంత్ రెడ్డి అనే దొంగ ఈరోజు ఈ బారిగేట్లు బంధించి ఉస్మానియా యూనివర్సిటీలో ఓన్లీ ఏంటంటే ఈరోజు నిన్నొచ్చిండు ఉస్మానియా యూనివర్సిటీకి, ఇక్కడ విద్యార్థులతో ఇంటరాగేషన్ చేసినావా, ఇంటరాక్ట్ అయినవా, వాళ్ళని కలిసి మాట్లాడినావా, ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ ఏమైనా సమస్యలను అడిగినావా? ఏది లేదు. షోప్ టాప్గా వచ్చిండు, వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలను ఇంటర్ పెట్టుకున్నాడు, బయట నుంచి కొంతమందిని తెచ్చుకున్నాడు. ఓన్లీ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ తీరు టాగర్ టెన్లో పెట్టిండు, పోయిండు. మళ్ళీ ఏమన్నా నిధులు ఇచ్చినావా అయ్యా ఈ ఉస్మానియా యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసం అంటే అదేమి లేదు. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు 2 బిల్డింగ్లు 80,000 కోట్లతో 2 బిల్డింగ్ శాంక్షన్ చేసి అది మొత్తం కట్టిన తర్వాత ఓన్లీ ప్రారంభించడానికి మాత్రమే వచ్చినావు. నువ్వు మీటింగ్ పెట్టి ఈ ఉస్మానియా యూనివర్సిటీలో మెస్ సమస్యలు ఉన్నాయా, హాస్టల్ సమస్యలు ఉన్నాయా, ఇక్కడ ఏమైనా విద్యార్థుల సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఇక్కడ భవనాల సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఇక్కడ ఉపాధ్యాయుల కొరత ఏమైనా ఉన్నదా, అవన్నీ సమస్య ఏమైనా మాట్లాడినావా అంటే అది లేదా. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, ఇక్కడ ఉన్న కొంతమంది విద్యార్థి సంఘ నాయకులు ఏమనుకున్నారంటే ఉస్మానియా యూనివర్సిటీకి రేవంత్ రెడ్డి వస్తుండప్ప, మాకేమో చేస్తాడేమో, సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాడు, ఏమైనా ప్రకటన ఇస్తాడేమో, అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్ ఇప్పటివరకు లేదు, మా ఫీజు రింబర్స్ ఏమైనా ప్రకటిస్తాడేమో, ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో అధ్యాపకుల కొరత ఉన్నది, టీచింగ్ నాన్ టీచింగ్ కొరత ఉన్నది, ఆ ఒక నోటిఫికేషన్ ఏమైనా వేస్తాడేమో, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసం ఒక 1000-2000 కోట్లు ఏమైనా కేటాయిస్తాడేమో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పిహెచ్డి స్కాలర్కు సీఎం ఫెలోషిప్ అనే ఒక 20,000తో ప్రకటిస్తాడేమో అని చాలా ఆశలు పెట్టుకున్నారు విద్యార్థులు. ఎటువంటి ఆశలను అన్ని ఆశలు అడియాశలు చేసి ఓన్లీ తూతూ మంత్రంగా ఆ గత ప్రభుత్వ పాలకుల మీద అడ్డమైన అవాకులు చివాకులు మాట్లాడి ఓన్లీ ఆడ మాట్లాడి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులతో చప్పట్లు కొట్టుకొని, అక్కడ ఉన్న కొంతమంది తొత్తుల ప్రొఫెసర్లతో చప్పట్లు కొట్టుకొని వెళ్ళిపోయింది తప్ప కానీ ఒక్క రూపాయి అయినా ఈ ఉస్మానియా డెవలప్మెంట్ కోసము ప్రకటించినటువంటి నీచుడు ఎవడైనా అంటే రేవంత్ రెడ్డి అని నేను తెలియజేస్తున్నాను.
అంటే కూర్చొని మాట్లాడుకుంటే సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి అంటూ కూడా గతంలో సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మరి ఎవరితోనైనా కూర్చొని మాట్లాడే సిచ్యువేషన్స్ ఏమైనా ఏర్పడ్డాయి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో?
అసలు కూర్చొని కాదు, మాలాంటి విద్యార్థి నాయకులను 4-5 రోజుల నుంచే మీరు రేవంత్ రెడ్డి వచ్చేటప్పుడు ఎవడు ఏం మాట్లాడదు, ప్రెస్ మీట్లు పెట్టొద్దు, ఏమన్నా ఛానల్స్ వస్తే మాట్లాడద్దు, మాట్లాడితే కేసులు, ప్రెస్ మీట్ పెట్టి అరే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు రాష్ట్ర ప్రభుత్వానికి నువ్వు రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి వస్తున్నావు కదా, నువ్వు వస్తున్నటువంటి 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి, ఇవ్వాలి, మీ అసలు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వాలి, అధ్యాపకుల కొరత ఉంది, అది ఒక నోటిఫికేషన్ ఇవ్వాలి, ఉస్మానియా యూనివర్సిటీ ఓ నిధులు కేటాయించాలని ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నాం, అడగాలనుకున్నాం. నువ్వు వస్తున్నావు కదా, ఈ యొక్క ఉన్నటువంటి ప్రకటించి ఉస్మానియా యూనివర్సిటీకి రావాలని చెప్పాలనుకున్నాం. అది కూడా చెప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు, ఇక్కడ ఉన్నటువంటి వీసీ ఒక కాంగ్రెస్ కార్యకర్తల్లాగా మమ్మల్ని ప్రెస్ మీట్ పెట్టకుండా కూడా మా మీద ఈడికి ఉస్మానియా యూనివర్సిటీ రేవంత్ రెడ్డి పర్యటనలో 3 రోజులలో 3 కేసులు మా మీద పెట్టించినారు. అదేవిధంగా ఇక్కడ మేము బైక్ మీద వస్తే బైక్ను సీజ్ చేస్తారు, కార్లలో వస్తే కార్లను సీజ్ చేస్తారు. ఇక్కడ ఎవరైనా వస్తే అంటే ఇక్కడ ప్రశ్నించొద్దా? ఉస్మానియా ఈయన ఏం చెప్తారంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఇక్కడ 21, 25 సంవత్సరాలకే రాజకీయ నాయకులకు రావాలి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు, ఇక్కడ విద్యార్థి కలెక్టర్లు కావాలి అంటే, అరే నాయన ఇక్కడ చదువుకోనికే వసతులు లేవు, నువ్వు రాజకీయ నాయకుడు ప్రశ్నించుదామంటే ప్రశ్నించలేదు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకొక సర్క్యులర్ ఏర్పాటు చేసిన ఇక్కడ వీసీ, ఇక్కడ ప్రశ్నించొద్దంట, ఇక్కడ మాట్లాడొద్దంట, ఇక్కడ ధర్నాలు చేయొద్దంట, అసలు ఏం చెప్పొద్దంట. ఈయన ఏం చెప్తాడంటే ఇక్కడ నుంచి ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలంటావు. అరే మరి నువ్వు నీ ప్రభుత్వం ఏమో ప్రశ్నించదని జీవో ఇస్తుంది, నువ్వు వచ్చేమో ఇక్కడ నుంచి ఎమ్మెల్యే కావాలని చెప్తావు.
అంటే ఇక మీద నుంచి అరెస్టులు చేయకుండా, ఇక మీద నుంచి అరెస్టులు చేయొద్దంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పారు.
అసలు ఏం మాట మాట్లాడుతావు నువ్వు?
మరి సర్క్యులర్ ఎత్తేసే అవకాశాలు ఉంటాయా?
మరి ఆ సర్క్యులర్ ఎత్తేయాలని నువ్వు చెప్పినావు కదా, మా సర్క్యులర్ గురించి ఎత్తేయాలని ఎందుకు చెప్పలేవు? నీకు తెలియకుండా సర్క్యులర్ వచ్చిందా ఇక్కడికి? నీకు తెలియకుండా బార్గేట్లు వేసిర్రా? నీకు తెలియకుండా 3 రోజుల నుంచి మా మీద కేసులు పెడుతుర్రా? నువ్వు తెలియక అడుగడుగున ఉస్మానియా యూనివర్సిటీలో అడుగడుగున ఎంతమంది, ఒక నాకు తెలిసి 5-6 వేల మంది పోలీసులతో, ఇంటెలిజెన్స్ వాళ్ళు, క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు, టాస్క్ ఫోర్స్ వాళ్ళు, ఒక 5-6 వేల మంది పోలీసుల జల్లడ పట్టి అసలు ఒక సామాన్య విద్యార్థి వచ్చి ఒక రేవంత్ రెడ్డిని కలిసే ప్రసక్తి లేదు. భయాందోళనకు గురి చేసి ఓన్లీ వచ్చిపోయినావు తప్ప కానీ నువ్వు ఇక్కడ విద్యార్థిని కలవాలి, ఏమన్నా చేయాలి విద్యార్థులకనే ఆలోచన అస్సలు లేదు. ఒకటి నేను చెప్తున్నా గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, ఈరోజు విద్యార్థుల ఆశలు అడియాశలు చేసి ఏదో తుతు మంత్రంగా వచ్చిపోయినావు కదా, నువ్వేమంటున్నావు మళ్ళీ వస్తా అంటున్నావు కదా. ఆల్రెడీ ఇప్పటికే నీ మాయ మాటలు నమ్మి ఉన్నటువంటి ఇక్కడ ఉన్న విద్యార్థులు, విద్యా సంఘ నాయకులు నువ్వు డిసెంబర్లో వస్తున్నావు కదా, అప్పుడు నీ యొక్క తడ, నీ యొక్క అంతు చూస్తారని ఇక్కడ విద్యార్థులందరూ ఈరోజు అందరూ మాట్లాడుకుంటారు. నువ్వు ఆ రోజు నీ యొక్క శరీరం కోడిగుడ్ల మయమవుతుంది, కోడిగుడ్లతో దాడి చేస్తారు, నిన్ను చెప్పులతో కొడతారని, అదేవిధంగా టమాలతో దాడి చేస్తారని ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ప్రతి విద్యార్థి, విద్యా సంఘ నాయకులు ఈరోజు ఇక్కడ ముక్త కంఠంగా చెప్తున్నారు. అసలు ఏం నోటిఫికేషన్ విడుదల చేసినావు నువ్వు? ఇక్కడ సమస్యలు నీకు తెలియదా? అవు ఏమంటాడు వీసీ నాకు ఏమో చెప్పలేడు ఈ సమస్యలు చెప్పాలంటే, అంటే 2 సంవత్సర కాలం అవుతున్నాయి, ఉస్మానియా ఏం సమస్యలు లేవా? అంటే గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన బిల్డింగ్స్ ఏమో శంకుస్థాపన వస్తున్నావు కానీ ఇక్కడ ఉన్న సమస్యలు పట్టించుకోవా? బిడ్డ, నిన్ను డిసెంబర్లో ఉస్మానియా యూనివర్సిటీలో ఆ రోజు తెలంగాణ ఉద్యమాలు ఏదైతే సమైక్య వాళ్ళని తరిమి తరిమి కొట్టిర్రో, రేపు డిసెంబర్లో కూడా నిన్ను ఇట్లా ఉస్మానియా యూనివర్సిటీలా తరిమి తరిమి కొడతాం. ఇంకోటి గుర్తుపెట్టుకొని, ఈరోజు మనం పోలీసు బందోబస్తులు పెట్టి అరెస్ట్ చేసి వచ్చినావు కానీ నువ్వు మొట్టమొదటిసారిగా ఉస్మానియా విశ్వవిద్యాలయానికి, ఉస్మానియా విద్యార్థులకు మొట్టమొదటి క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఏమన్నా అంటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను నీచంగా మాట్లాడినట్టు వ్యక్తి, ఉస్మానియా యూనివర్సిటీ ఏదో అడ్డ కూలీలని, ఉస్మానియాలో బీరు బాటీలకు ఏమంటారు తాగి ఏదో ఇక్కడ ఉంటారని అని అడ్డగొలగ మాటలు మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి, నువ్వు మొట్టమొదటిగా ఎన్సీసీ గేటు కాడ ముక్కుకు నేలకు రాసి నువ్వు ఉస్మానియా యూనివర్సిటీకి డిసెంబర్ అడుగు పెట్టాలి, లేని పక్షంలో నిన్ను చెప్పులతో దాడి చేస్తామని మీరు ఈ మీడియా ముఖంగా ఈరోజు తెలియజేస్తున్నాను. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద నమ్మకం ఉండేపటికే చాలామంది విద్యార్థులంతా కూడా ఆయన సమావేశానికి పాల్గొన్నారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చెప్తున్నారు.
అసలు ఒక విద్యార్థి అని వచ్చిండా ఫస్ట్? మీరు ఒక్కసారి చూసుకోండి, ఆ విజువల్స్ చూసుకోండి, ఫోటోలు చూసుకోండి. అక్కడ ఎలాంటి విద్యార్థి, ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నటువంటి సామాన్య విద్యార్థి ఎవరూ పాల్గొనలేరు. ఓన్లీ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ నాయకులు, కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ నాయకులు, లీడర్లు, అదేవిధంగా కొంతమంది తొత్తులు ప్రొఫెసర్లు కొంతమంది ఉన్నట్టు తప్ప కానీ ఒక్క సామాన్య విద్యార్థి లేడు. ఆయన వచ్చిన పర్యటనలా ఏ ఒక్క విద్యార్థి ఆయన కలవాలని అనుకోలేడు. అరే వీడెందుకు వస్తుండ్రా బాబు, ఏదో మీడియా స్టంట్ కోసం, ఏదో పబ్లిసిటీ కోసం, గత ప్రభుత్వాన్ని ఏదో బద్లాం లేపాలనే చిన్న స్టంటులో భాగంగా వచ్చింది కానీ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు న్యాయం చేయాలనే ఆలోచన లేని లేదు అని నేను మీడియా ముఖాన్ని తెలియజేస్తున్నా. నువ్వు వెంటనే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా.